భారతీయ చట్టాల్లో మార్పులు. బ్రిటిష్ కాలం నాటి పాత చట్టాలను కేంద్ర ప్రభుత్వం పూర్తిగా ప్రక్షాళన చేసింది. బ్రిటిష్ వలస పాలన కాలం నుంచి అమల్లో ఉన్న చట్టాలను సవరించడమే కాకుండా మూడు నేర చట్ట స్థానాల్లో కొత్త చట్టాలను తీసుకొచ్చింది. ఇప్పటి వరకు అమల్లో ఉన్న భారతీయ శిక్షా స్మృతి IPC, నేర శిక్షా స్మృతి సిఆర్పిసి, భారత సాక్ష్యాధార చట్టం పద్దెనిమిది వందల డెబ్బై రెండు స్థానంలో Bharatiya Nyaya Sanhita BNS, Bharatiya Nagarik Suraksha Sanhita BNSS, Bharatiya Sakshyadhara BS చట్టాలు జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి అమల్లోకి వస్తాయి. IPC అమలులో సంక్లిష్టంగా ఉండే కొన్ని సెక్షన్లపై గందరగోళ పరిస్థితి ఉండేది ఇంతకుముందు. కానీ ఇప్పుడు వాటిని సరళీకృతం చేయడమే కాదు, తగ్గించారు కూడా. ఐపీసీలో ఐదు వందల పదకొండు సెక్షన్లు ఉండగా భారతీయ న్యాయ సంహితలో మూడు వందల యాభై ఎనిమిదికి కుదించారు. దాదాపు పద్దెనిమిది సెక్షన్లను తొలగించడం జరిగింది. ఆరు నుంచి యాభై రెండు సెక్షన్స్ గురించి ఒకే సెక్షన్ పరిధిలోకి తీసుకొచ్చి కొన్ని శిక్షలను రద్దు చేసింది. ప్రస్తుత పరిస్థితులకు, సవాళ్లకు తగినట్లు కొత్త చట్టాల్లో అనేక నిబంధనలను ప్రవేశపెట్టారు. అయితే దీనికి సంబంధిత నోటిఫికేషన్ జారీ చేశారు. ఈ నేపథ్యంలో ఆదివారం అర్ధరాత్రి నుంచి ఈ మూడు చట్టాలు అమల్లోకి వస్తాయి. ఈ చట్టాల వల్ల జీరో ఎఫ్ఐఆర్ నేరుగా పోలీస్ స్టేషన్కు వెళ్లకుండానే ఆన్లైన్ ఫిర్యాదులు, ఎస్ఎంఎస్ లాంటి ఎలక్ట్రానిక్ మాధ్యమాలతో సమన్ల జారీ వంటి అత్యాధునిక విధానాలు న్యాయ వ్యవస్థలోకి వచ్చాయి. ఈ చట్టాలపై హోంమంత్రి అమిత్ షా మాట్లాడుతూ, బ్రిటిష్ పాలన నాటి చట్టాలు శిక్షకు ప్రాధాన్యమిస్తే తాము న్యాయానికి పెద్దపీట వేశామని తెలిపారు. కొత్త చట్టాల ఆత్మ శరీరం స్ఫూర్తి అంతా భారతీయమే అన్నారు. అమల్లోకి వచ్చిన కొత్త చట్టాల ప్రకారం క్రిమినల్ కేసుల్లో విచారణ పూర్తయిన నలభై ఐదు రోజుల్లోగా తప్పనిసరిగా తీర్పును వెలువరించాలి. మొదటి విచారణ జరిపిన రెండు నెలల్లోపు ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. వ్యవస్థీకృత నేరాలు, ఉగ్రవాద చర్యలను గురించి ఈ కొత్త చట్టాల్లో స్పష్టంగా నిర్వహించారు. అయితే రాజద్రోహం అనే పదాన్ని తొలగించి దాని స్థానంలో సార్వభౌమత్వం, సమగ్రతలకు భంగం కలిగించే చర్యలను శిక్షార్హం చేశారు. అలాగే మహిళలు, చిన్నారులపై జరిగే లైంగిక దాడులు, వేధింపులకు కొత్త అధ్యయనాన్ని చేర్చారు. దీని ప్రకారం సామూహిక అత్యాచారానికి పాల్పడితే మరణశిక్ష లేదా యావజ్జీవ శిక్ష విధిస్తారు. క్రిమినల్ కేసుల్లో దర్యాప్తు మరింత సమర్థవంతంగా జరిపేందుకు తీవ్రమైన నేరాల్లో సాక్ష్యాల సేకరణకు ఫోరెన్సిక్ నిపుణుల ఘటనా స్థలాన్ని తప్పనిసరిగా సందర్శించడం లాంటివి చేర్చారు. ఇలా మన చట్టంలోని లొసుగులను తొలగించే ప్రయత్నాలు చేశారు. కావున భారతీయులందరూ ఈ చట్టాలకు లోబడి తగు జాగ్రత్తలు పాటించవలెను. చట్టంను ఉల్లంఘించిన ఎడల కఠినమైన శిక్షలకు అర్హులవుతారు.
ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ ఉండే, దాన్ని వచ్చేసి ఇప్పుడు భారతీయ సాక్ష్య అభినయం అని చెప్పేసి మాడిఫై చేసారు. ప్లస్ దాంతో పాటు అప్పుడు అది ఎయిటీన్ సిక్స్లో IPC అనేది ఎయిటీన్ సిక్స్లో అప్పుడు తయారు చేయడం జరిగింది. అప్పటి అప్పటి కాలానికి అనుగుణంగా చేసిన కొన్ని అమెండ్మెంట్స్, కొన్ని అమెండ్మెంట్ అంటే సవరణలు. ప్లస్ ఇప్పుడు ఈ కొత్త చట్టాలు అనేది ఇప్పుడు కొంచెం శిక్షలు పెంచడం జరిగింది. IPC ఇప్పుడు ఇండియన్ పీనల్ కోడ్లో కొన్ని సెక్షన్లు పాత పనికిరాని ఉంటే కొన్ని తీసేయడం జరిగింది, కొత్త ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. ప్లస్ ఈ భారతీయ నాగరిక సురక్ష సన్నిధిలో వచ్చేసి దీనిలో ఒక ఎయిటీ ఎనభై సెక్షన్లు యాడ్ యాడ్ చేసి ప్రొసీజర్ దాంట్లో. ప్లస్ ఐఏలో సుగా ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్లో సుగా ఇది సాక్ష్య అభినయం ఉంది కదా, దాంట్లో కూడా కొన్ని తగ్గించడం జరిగింది. ప్లస్ ఇప్పుడు ఉన్న దానికి అనుకూలంగా తయారు చేసిండ్రు. ప్లస్ ఇంకా లేడీస్కి సంబంధించినవి, ప్లస్ యాక్సిడెంట్కి సంబంధించినవి శిక్షలు అనేది పెంచింది బాగా. ఇంతకన్నా తక్కువ ఉండే, ఇప్పుడు కొంచెం పెంచడం జరిగింది. ప్లస్ అందరూ కూడా మనం అందరం కూడా దేనికి లోబడి పనిచేస్తాం చట్టానికి. అందరూ కూడా ఏదైనా చేసే ముందు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. తొందరపాటు నిర్ణయాలు అన్నిటికీ ప్రమాదాలు. అందరికీ ఇది మీకు వర్తిస్తుంది సేమ్, మాకు సేమ్ వర్తిస్తుంది. ఎప్పుడు కూడా ఏదైనా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే దాంతో బాగుంటుంది. ఆ ప్లస్ తొందరపాటు నిర్ణయం చేసింది లేకపోతే తెలియకపోయేది. కాబట్టి ఇప్పుడు ఆన్లైన్ మొత్తం మన ఆధార్ ఒకసారి కొట్టినామా, ఎవరైనా నా పేరు నా నాన్న పేరు కొట్టినా అనుకోండి, ఎక్కడ మన భారతదేశంలో ఎక్కడ ఏ ఆఫీసు ఎక్కడ ఇన్వాల్వ్ అయినా పక్కా సీసీటీవీగా తెలిసి రావడం జరుగుతుంది. ప్లస్ ఒకసారి ఈ ఫ్యూచర్ యూత్ పిల్లలకు అంటే ఇప్పుడు చదువుకునే వాళ్ళకు ఒకసారి ఏదైనా క్రిమినల్ కేసు ఇన్వాల్వ్ అయినా అనుకోండి, ఎలాంటి ప్రైవేట్ సెక్టర్లో కూడా జాబ్ రాదు బాబు. దాంట్లో కూడా ఎన్ఓసి అడుగుతారు, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్. వాళ్ళు కూడా అంతేందుకు ఇప్పుడు రైల్వే రైల్వేస్లలో ప్రైవేట్ దాంట్లో కాంట్రాక్ట్ల ఆ పనులు ఉంటాయి కదా, అవి వాళ్ళు కూడా ఎన్ఓసి అడుగుతారు. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఇప్పుడు ఆన్లైన్లో ఎన్ఓసి ఆన్లైన్లో వాళ్ళు కూడా గవర్నమెంట్ మినిమం కేసులు ఉంటే కేసులు ఉన్నాయి, లేకుంటే లేదని చెప్పేసి ఆన్లైన్లో అప్లై చేయగలరు. ప్లస్ ఇప్పుడు కొత్త చట్టాల ప్రకారం ఆన్లైన్లో కూడా డైరెక్ట్ పిటిషన్ పెడితే కేసు అయిపోతుంది.
పోలీస్ ఆఫీసర్స్ మీరు ఎవరు ఏమి అని మేము అడిగినప్పుడు చెప్పలేనుకో అది ఆఫీసే. గవర్నమెంట్ యొక్క అధికారి యొక్క ఆర్డర్స్ డిసోబే చేయడం. ఇప్పుడు నేను వచ్చేసి ఇప్పుడు అబీబ్ ఉన్నాడు, ఆయన ఆధార్ కార్డు అన్నీ నాకు చూపెట్టాడు, అయినా నేను నమ్మా అబీబ్ అది కాదు ఫేక్ అని అనుకుంటే నేను ఆయన తీసుకొచ్చేసి అబీబ్ని ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ దగ్గర ప్రొడ్యూస్ చేసే అధికారం పోలీసులకు ఉంటుంది. మీరు కొందరు అంటారు వారెంట్ ఉందా ఎట్లా వచ్చింది అనేది, అది కాదు. పక్కా మా ఆఫీసర్స్ ఇంటిమేషన్ చేస్తే ఆన్లైన్లో మాకు ఆర్డర్స్ ఇచ్చేస్తారు. కాబట్టి మనం అంటారు కదా ఎందుకు అరెస్ట్ చేస్తావు అది అని చెప్పేసి, అది ఎవ్వరు ఎనీ గవర్నమెంట్ అధికారి వచ్చినప్పుడు ఆయన రెస్పెక్ట్ ఇచ్చేసి కొంచెం పొలైట్గా మాట్లాడితే బాగుంటుంది అని చెప్పేసి మా రిక్వెస్ట్ అనుకోండి. లేకుంటే ఏమైనా ప్రాబ్లం మీరు చేస్తారు. ఇప్పుడు ఒకటే డిమాండ్ మేనర్స్గా ఏం పనులు అయితే రెస్పెక్ట్ మేనర్ అంటే మనం ఇతరులను గౌరవించినప్పుడు ఇతరులుగా మనని గౌరవిస్తారు.
అదేవిధంగా మా సిఐ గారికి ఆ, నమస్కారాలు తెలియజేస్తూ, ఈ విషయం ఇప్పుడు ఈ- ఇది ఎందుకు చేంజ్ చేశారనేది సార్ చెప్తారు. దాంట్లో నేను కొంచెం చెప్తాను. మెయిన్ ఏంటంటే ఎప్పుడో ఆ బ్రిటిష్ కాలంలో వచ్చిన చట్టాలు కాబట్టి అవి అప్పటి నుండి అదే ఫాలో అవుతున్నాం. మన నేరాలు మారినాయి, మన ఇప్పుడున్న జనం జనాభా మారింది, మన పరిస్థితులు మారినాయి. ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకుని టెక్నాలజీ వచ్చింది, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని కొత్త చట్టాలు అవసరం గవర్నమెంట్ కాబట్టి దానిలో భాగంగా ఈ చట్టాల అమలుకి తీసుకురావడం జరిగింది. ఈ రోజు నుండి కొత్త చట్టాల ప్రకారం మనం ఆ, కేసులు చేయడం కానీ ఇన్వెస్టిగేషన్ చేయడం కానీ అన్నీ అవే జరుగుతాయి. దీని మీద మా ఏసీ సార్ మాట్లాడవలసిందిగా thank you.
ఈ మంచి సమయాన్ని పురస్కరించుకుని స్టేషన్కి వచ్చినటువంటి వివిధ ఫిర్యాదుదారులకి, మండల ప్రజలకి, మా చైర్పర్సన్ గారికి, సిఐ గారికి, ఎస్ఐ గారికి అందరికీ కూడా నమస్కారం. ఈరోజు Bharatiya Nyaya Sanhita, తర్వాత భారతీయ సాక్షి చట్టం అధినియమం అని, భారతీయ అధినియమం అని చెప్పేసి ఇప్పుడు అంటే సిఆర్పిసి, IPC, ఎవిడెన్స్ మూడు చట్టాలుగా టోటల్గా సమూలంగా మార్చుకోవడం జరిగింది. ఇంతకుముందు పద్దెనిమిది వందల అరవైలో వచ్చినటువంటి IPC, సిఆర్పిసి చట్టాలు ఈరోజు మనం అవే మూల స్తంభాలు, కానీ దానినే కొన్ని మార్పులు చేస్తాం. బ్రిటిషర్స్ ఏంటంటే బ్రిటిష్ వాళ్ళ రాజ్యాధికారాన్ని, వాళ్ళ ఉనికిని కాపాడుకోవడానికి చాలా రకాలైన సెక్షన్ ఉండేవి. అవన్నీ కూడా పొందుపరచడం వల్ల ఏమైందంటే మన Bharatiya Nyaya Sanhita వచ్చేసి ఐదు వందల పదకొండు సెక్షన్లు ఉంది. ఇప్పుడు వచ్చేసి మూడు వందల యాభై అరవై సెక్షన్లు మారడం. అంటే దాదాపు ఒక వంద వంద ఇరవై చట్టాలన్నీ కూడా పనికిరా అన్ని సెక్షన్లన్నీ కూడా బ్రిటిషర్స్ వాళ్ళ అధికారాన్ని కాపాడుకోవడానికి ఉన్నట్టు రాజద్రోహం అని, తర్వాత చాలా రకాలైన చట్టాలు ఉన్నాయి.
ఆ సెక్షన్స్ అన్ని కూడా అవి మనకి ఎప్పుడు మేము కూడా యూజ్ చేయవచ్చు. మళ్ళీ తర్వాత ఏది మార్పు చేయాలన్నా కూడా అన్నిటికీ ఏ బీలు పెట్టింది. త్రీ not four ఏ ఉంది. త్రీ not four అనేది ఒక homicide, accidental homicide. Three not four A జోడించారు. తర్వాత త్రీ not four B జోడించారు. త్రీ not four బికు three not ఏ సంబంధం లేదు. త్రీ not four B అనేది వరకట్న చట్టం, త్రీ not four ఏ అనేది అంటే యాక్సిడెంట్. ఇప్పుడు అవన్నీ కూడా చేంజ్ చేశారు. మొట్టమొదటిసారి మొట్టమొదటి ఏం చేసిందంటే బాడీ అఫెన్స్. ఈ చట్టంలో ఏముంటాయంటే first body offences, first starting. దాంట్లో కూడా పిల్లల మీద, ఆడవాళ్ళ మీద జరిగిన పిల్లల మీద ముందు ప్రాధాన్యత తీసుకుంటే బాడీ అఫెన్స్, బాడీ అఫెన్స్ తర్వాతే చీటింగ్, తర్వాత ఇవన్నీ కూడా వేరే అఫెన్స్. కాబట్టి ఇప్పుడు భారతీయ భాషలలోనే చట్టాలను కూడా ప్రస్తావించారు. ఇవన్నీ కూడా దానిలో పొందుపరచారు. ప్రతి భారతీయ భాషలోనే ఏ స్టేట్ ఆ స్టేట్ ఛార్జ్ షీట్ చేసారా, తెలుగులో ఛార్జ్ షీట్. ఇప్పుడు ప్రతి కామన్వెల్త్ కూడా ఇప్పుడు లోకల్ లాంగ్వేజెస్లో మనకు ఛార్జ్ షీట్ కానీ ప్రాసెస్ కానీ ఎంటైర్ ప్రాసెస్ అంతా కూడా లోకల్ లాంగ్వేజ్లో చేయాలని కూడా ఒక నిబంధన ఉంది. అట్లా చాలా రకాలైనటువంటి మార్పులు. ఇప్పుడు ఈ టెక్నాలజీ, ఇంతకుముందు టెక్నాలజీ అనేది ఆ పద్దెనిమిది వందల అరవై లేదు లేకుండా ఇప్పుడు టెక్నాలజీ వచ్చింది కాబట్టి ఆన్లైన్లో కూడా మీరు దరఖాస్తు చేయొచ్చు. ఇంతకుముందు ఆన్లైన్ దరఖాస్తు లేదు. మీరు వాట్సాప్ వల్ల, ఆన్లైన్ వల్ల, తర్వాత ఏదైనా మెయిల్ వల్ల, పోలీస్ స్టేషన్ మెయిల్ ఉంటే మీరు ఒక దరఖాస్తు అనేది ఎఫ్ఐఆర్ చేయాల్సింది. నువ్వు ఎక్కడ ఎఫ్ఐఆర్ చేసినప్పుడు మళ్ళీ జీరో ఎఫ్ఐఆర్ ఇండియా ఎక్కడికైనా మార్పు చేయాల్సి. ఈ పోలీస్ స్టేషన్ మీద ఎఫ్ఐఆర్ చేయాలంటే, సపోజ్ ఇక్కడ హైదరాబాద్ ఎఫ్ఐఆర్ చేయాలంటే ఇక్కడ ఒక దరఖాస్తు ఇస్తే ఇక్కడ ఎఫ్ఐఆర్ అయితే జీరో ఎఫ్ఐఆర్ అక్కడ వచ్చేస్తుంది. అక్కడ ట్రాన్స్ఫర్ ఏ పిఎస్కి వస్తుంది ఆ పిఎస్కి. అట్లా ఆన్లైన్ ఎవిడెన్సెస్, తర్వాత వీడియోగ్రఫీ, ఫోటోగ్రఫీ కూడా ఎవిడెన్స్ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు డైరెక్ట్ తీసిన దానికి ఒక మార్కు, తర్వాత రెండు సార్లు మూడు సార్లు వైరల్ అయిన దానికి ఒక మార్కు, అన్ని కూడా ఒక ప్రాధాన్యత ఇవ్వడం. ఇంకా చాలా రకాలైనటువంటి సాక్ష్యం విషయంలో కానీ, తర్వాత నేర ప్రొసీజర్లో కూడా చాలా మార్పులు. అన్ని కోర్టులు వస్తుంది, ప్రొసీజర్ అంతా కూడా కోర్టు వస్తుంది. మేమంతా ఈ IPC న్యాయస్థానం అంతా కూడా సెక్షన్ అనేది ఏం చేస్తాం, కోర్టు ఏం చేస్తుంది, సాక్ష్యాలు వేరే ఎట్లాంటి సాక్ష్యం అంటే కూడా ఇలా చాలా రకాల పేర్లు జరుగుతుంది. ఇవన్నీ కూడా మూడు చట్టాలతోనే భారతీయ న్యాయ వ్యవస్థ మొత్తం క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ అనేది జరుగుతూ ఉంటుంది. ఈరోజు మనం చాలా చాలా లేట్ అయిపోయింది. దాదాపు రెండు వందల పద్దెనిమిది వందల అరవై అంటే ఇప్పటికీ రెండు వందల పై అన్ని ఏళ్ళ తర్వాత మొన్న మనం ఈరోజు చట్టాలు చేసుకుంటాం. ఈ రోజు నుంచి అన్ని సెక్షన్లు కూడా సార్ మీరు త్రీ ట్వంటీ ఫోర్ పెట్టి కాబట్టి మీరు ట్వంటీ చట్టం పెట్టవాడి పెట్టడానికి లేదు. అంటే అదే ఉంటుంది కానీ శిక్ష కూడా సంఖ్య మాత్రం నేరంలో నేరం కూడా సేమ్ ఇది ఇంపార్టెంట్. అందరూ కూడా మీరు ఈ సెక్షన్ గురించి కూడా అవగాహన కల్పించడానికి మా పిఎస్సి గురించి కూడా చాలా ప్రత్యేకంగా కూడా మేము అందరూ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మేము కూడా ప్రతి జనాలు కూడా ఎడ్యుకేట్ చేయడానికి ప్రతి కూడా గ్రామ సంఘం ఈ చట్టాల మీద అవగాహన కూడా కల్పించడానికి చేస్తాము. ఇదంతా కూడా ఇంతకుముందు ఏంటంటే కోర్టులో కోర్టులు కూడా బయట వదిలేసారు. రెండు నెలల్లో ఛార్జ్ షీట్ చేసిన రెండు నెలల్లో కూడా జడ్జిమెంట్ ఇచ్చేయాలి. అంతకుముందు ఏదో వారి ఇష్టం ఉన్న డేట్ వేయడానికి లేదు. మేము కూడా ఇప్పుడు ఛార్జ్ షీట్ చేస్తే ఈ డేట్ లోపల అంటే ఆ డేట్ లోపల ఛార్జ్ షీట్ వేసేయాలి. అంతకుముందు లెక్క ఆరు నెలలు యాదం చేయడానికి ఖచ్చితంగా టైం స్టిప్యులేట్ చేసి, ముఖ్యంగా న్యాయ వ్యవస్థ అంటే ఖచ్చితంగా వాళ్ళు ఆ టైంలో జడ్జిమెంట్ ఇచ్చేయాలి. ఏదో త్రీ ట్వంటీ ఫోర్ కేసు కూడా పదిహేను జడ్జిమెంట్ లేకపోవడం, తర్వాత ఫోర్ నైన్టీ ఎయిట్ లాంగ్ ఇవన్నీ కూడా చేసి తీసేయడం జరిగింది. చాలా రకాలైనటువంటి సిస్టంలో మార్పు చేయడానికి, క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ ఇమ్మీడియట్ సత్వర న్యాయం జరగడానికి అందరూ కూడా తోడ్పాటిస్తున్నారు. కాబట్టి దీని అమలులో మీరంతా కూడా మీరంతా కూడా కంకణ బద్ధులై ముందుకు పోదామని న్యాయ వ్యవస్థని తర్వాత జనాలకు న్యాయం అందించే ప్రభుత్వం ఉండాలని ఈ అవకాశం ఇచ్చినందుకు సబ్ డివిజన్
సార్ కృష్ణ పోతాను.
Very good, congratulation.
A six certificate.